మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు వాళ్ళే కంపెనీలు పెట్టడానికి సహకరిస్తున్నారు. ముద్రా ద్వారా కూడా ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై లక్షలు పెంచారమ్మ సెంట్రల్ గవర్నమెంట్. అండ్ ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తున్నారమ్మా. ఇరవై ఒక్క గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
బియ్యం ఇచ్చాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా ఫ్రీ బియ్యం.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్ లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్ని మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా. నమ్మకండి అమ్మా, మోసపోతారు.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా, thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జై bjp, జై bjp.
జన్మనిచ్చే తల్లి పేరు అమ్మ, గిరిజనుల తల్లి సీతమ్మ. ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో. ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, అదిగో తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో. అదిగో కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. bjp సైన్యంలా మన అరకుకు రక్షణలా, bjp సైన్యంలా మన అరకుకు రక్షణలా, అణువు అణువు పోరాడే శివంగిరా. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, bjp జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క, గెలుపు పక్క. అడవి బిడ్డలకు ధైర్యంగా narendramodi ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు. అడవి బిడ్డలకు ధైర్యంగా మన narendramodi ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు. గిరిజన మహిళకు గర్వంగా రాష్ట్రపతి పదవినిచ్చాడు, భారత మాత మురిసేలా రఘురామ రాజ్యమే తెచ్చాడు. గీతక్కకు ఓ గురువల్లే అను నిత్యం నడిపిస్తున్నాడు, నీ వెంటే నేనున్నానన్న ధైర్యం జై హో గీతక్క, జై జై హో గీతక్క, bjp జెండతో సాగింది జనం గొంతు లెక్క. జై హో గీతక్క, జై జై హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క, గెలుపు పక్క. అడవిని నిలువున దోచుకొని అడుగడుగున వేధిస్తున్నారు. మన్యం బిడ్డల బంధించి అక్రమ కేసులు.
ఇంట్లో మంచి జరిగిందో లేదో మీ అందరికీ తెలుసమ్మా. జరిగిందా మంచి? మన కంపెనీ కంప్లీట్ గా దోపిడీ చేస్తున్నారు. ఆయన వంద రూపాయలు పైనుంచి ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు టేబుల్ కింద నుంచి లాగేసుకుంటున్నారు. పైకి మాత్రం మనకి డబ్బులు ఇస్తున్నట్టు చూపిస్తున్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. పదకొండు లక్షల కోట్లు ఈ రోజు మన రాష్ట్రం అప్పు. అందరూ అనుకోవచ్చు రాష్ట్రానికి అప్పు ఉంటే మనకేం పోయింది అని, కానీ ఒక్కటే నేను చెప్తున్నాను, ఇందాక కూడా నేను మెంటాడ్ మీటింగ్ లో చెప్పాను, కోడిగుడ్డు యాభై రూపాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, పాల ప్యాకెట్ ఐదు వందల రూపాయలు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఆ అప్పు అంతా కూడా మన నెత్తి మీదే ఉంటదమ్మా, అది బయటికి ఎక్కడికి పోదు. రాష్ట్రం అప్పు చేస్తే ప్రజల నెత్తి మీద మనకి ట్యాక్సుల రూపాన్ని మన దగ్గరే వసూలు చేస్తారు ఆ డబ్బులు. ఆ డబ్బులు ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజనరీ లీడర్షిప్ ఉందో, ఇక్కడ ఏదైతే మనం పెట్టుబడులు తెచ్చుకుంటామో దాన్ని బట్టి మనకు ఆదాయం పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చూసి పెట్టుబడులు ఏవి రావు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఈయన దోపిడీ చేస్తాడన్న భయం, పెట్టుబడిదారులు అందరూ పారిపోతున్నారు మన రాష్ట్రం నుంచి. అలా పారిపోకుండా మళ్ళీ మన రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, యువకులకు బేసికల్లీ యువకులకు ఉపాధి కల్పన రావాలన్నా మనకి డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం ఉంది. మనకి దక్షిణాది రాష్ట్రాలకు ఒక బుల్లెట్ ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే బుల్లెట్ లాగా మనం దూసుకుపోవాలని చెప్పి. ఇలా ఎన్నో పథకాలు ఈ రోజు మనకిస్తున్న ఐదు కేజీల బియ్యం జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా, narendramodi గారు ఇస్తున్నారు. ఈ రోజు మనకి కిసాన్ సమ్మాన్ నిధి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేవలం స్టిక్కర్లే వేసుకుంటాడు తప్పితే జగన్ మనకి ఏమి ఇవ్వట్లేదు. అది మీరు ప్రతి ఒక్కరికి, మహిళలు యాక్చువల్లీ మహిళలు ముందుకు వెళ్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక మహిళ ఉంది, ఎంపీగా ఒక మహిళ ఉంది. మీ ఆడబిడ్డలు మీరందరూ దీవిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మరొకసారి మీ అందరూ కూడా ఎంపీగా కమలం గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే సైకిల్ గుర్తుపై గుమ్మడి సంధ్యారాణి గారు ఓటేసి ఆమెను కూడా మళ్ళీ చట్టసభల్లోకి అసెంబ్లీకి పంపించి మీకున్న సమస్యలన్నీ తీర్చడానికి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఒక్కొక్కరికి పేరు పేరున అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై bjp, జై టీడీపీ, జై జనసేన, భారత్ మాతా కీ.